సైదాపురం మండల కేంద్రంలో తోకలపూడిలో వీధుల్లో మురికి నీటి వదలడంతో వ్యాధుల బారిన పడుతున్న ప్రజలు. దీంతో రాకపోకలకు ఇబ్బందిగా ఉంటున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదంటున్నారు. ఇప్పటికైనా పంచాయతీ సిబ్బంది సమస్యకు పరిష్కారం చూపాలని స్థానికులు కోరుతున్నారు. సైదాపురం మండలంలోని తోకలపూడి గ్రామంలో మురుగునీటిని గ్రామస్తులు వీధిలోకి వదిలేస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వాలు మురుగునీరు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నా మరోవైపు ప్రజలు మురికి నీటిని వీధిలోకి వదిలేస్తున్నారు. అధికారులు స్పందించి గ్రామంలో వీధుల్లోకి మురికి నీరుటిని వదలకుండా ప్రజలకు అధికారులు అవగాహన కలిగించాలని ఆ గ్రామస్తులు కోరుతున్నారు. వీధుల్లో పారిశుద్ధ్యంతో దోమల దెబ్బకు ప్రజల వ్యాధుల బారిన పడుతున్నారు. అధికారులు ఈ గ్రామంలో వీధుల్లో మురికి నీరు వదలకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. కడివేటి చంద్రశేఖర్ 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.